నమస్కారం. కైలాసానికి ఆ పేరెలా వచ్చింది? పురాణ గాథ. పూర్వకాలంలో భూమిపై అనేక మంది రాజులు, ఋషులు, దేవతలు తపస్సు చేసేందుకు పవిత్రమైన ప్రదేశాలను అన్వేషించేవారు. అందులో అత్యంత శక్తిమంతమైన, దివ్యమైన ప్రదేశంగా ఆ కైలాస పర్వతం ప్రసిద్ధి చెందింది. స్వర్గానికి సమానమైన పర్వతం. పురాణాల ప్రకారం ఒకానొక సమయంలో దేవతలు మరియు మహర్షులు శివుని నమ్మకమైన అనుచరుడైన నంది దగ్గరకు వెళ్లి ఒక ప్రశ్న వేశారు. ప్రభూ, కైలాస పర్వతానికి ఆ పేరుకు ప్రత్యేకత? అప్పుడు నంది ఈ విధంగా చెప్పాడు. ఈ పర్వతం సాక్షాత్ శివుని నివాసం. దీని అసలు పేరు కైలాస. అంటే జలంలోనూ భూమిపైన స్థిరమైనది. ఇది మంచుతో కప్పబడి మెరిసే స్ఫటిక శిఖరం. అందుకే దీన్ని కైలాసం అని పిలుస్తారు. రావణుని గర్వభంగం. ఒకసారి రావణుడు తన అహంకారంతో శివుని శక్తిని పరీక్షించాలని అనుకున్నాడు. అతను తన మహాబలంతో కైలాస పర్వతాన్ని ఎత్తడానికి ప్రయత్నించాడు. కాని శివుడు తన చిన్న వేళ్లతోనే పర్వతాన్ని నొక్కి రావణుడిని కిందికి ఒత్తిపోశాడు. రావణుడు భయంతో కైలాసాన్ని స్తుతిస్తూ శివ తాండవ స్తోత్రం పాడి క్షమాపణ చెప్పాడు. ఆ తర్వాత నుంచి కైలాసం అనేది శివుని అచంచల స్థానం అనే నమ్మకం మరింత బలపడింది. దేవతల ఆరాధన స్థలం. కైలాసం కేవలం శివుని స్థలం మాత్రమే కాదు, విష్ణువు, బ్రహ్మ మరియు అనేక మహర్షులు ఇక్కడ తపస్సు చేశారు. పాండవులు, శ్రీకృష్ణుడు, హనుమంతుడు కూడా కైలాసాన్ని దర్శించారు. కాళిదాసు తన మేఘదూతం యులో కైలాసాన్ని దేవతల స్వర్గం అని కీర్తించాడు. కైలాసం అంటే శివుని శక్తి, భక్తుల విశ్వాసం, దేవతల ఆరాధన స్థలం. ఇది కేవలం ఒక పర్వతం కాదు, మోక్షం పొందే పవిత్ర భూమి. ఇలాంటి ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. హరహర మహాదేవ.